నాళేశ్వర్ గ్రామంలో శివలింగంపై పాలతో అభిషేకం చేస్తున్న గణనాథుణ్ణి బెనోలా సొసైటీ చైర్మన్ దంపతులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. నవీపేట్ మండలంలోని నాళేశ్వర్ గ్రామంలో బ్రదర్ యూత్ సభ్యులు ఏర్పాటు చేసిన శివలింగ గణపయ్య ప్రతిమ భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. గణేష్ మహారాజ్ శివలింగానికి పాలాభిషేకం చేస్తున్న గణేష్ మండపాన్ని ఏర్పాటు చేయడంతో భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి పూజలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు సొసైటీ చైర్మన్ మగ్గరి హనుమన్లు కుటుంబ సమేతంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు ప్రసాదాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ గత కొన్ని సంవత్సరాలుగా యూత్ సభ్యులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో బ్రదర్స్ యూత్ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సంవత్సరాల నుండి బ్రదర్స్ యూత్ వారు వారి ఆధ్వర్యంలో గణపతిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక కొత్తదనాన్ని చూపిస్తూ అలాగే ఈ సంవత్సరం కూడా శివలింగానికి పాలతో అభిషేకం చేస్తున్న గణపయ్యని కొలువు తీరడం జరిగింది. ఈ గణపయ్యని చూడడానికి ప్రజలంతా పెద్ద ఎత్తున వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. ఈరోజు కుటుంబ సమేతంగా ఇట్టి గణపతికి పూజా కార్యక్రమం నిర్వహించి పాడి పంటలతో పుష్కలంగా పంటలు పండాలని, ప్రజలంతా ఆరోగ్య ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి పూజ నిర్వహించి అనంతరం ప్రసాదాన్ని పంచడం జరిగింది. అలాగే బ్రదర్స్ యూత్ వారు ఏర్పాటు చేస్తున్న గణపయ్యకు.